V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ఉమెన్స్ కాలేజ్ ఎదురుగా ఈరోజు రంజాన్ సందర్భంగా ప్రార్థనలు పెద్ద ఎత్తున జరిగాయి. సుమారు రెండు వేల మంది వరకు కూడా ఈ యొక్క ప్రార్థనలో పాల్గొన్నారు ముస్లిమ్స్.
إمام حضرة الله نبي الأنبياء عظيم الذنوب والخطا حبيب رب الأرض والسماء الذين كان نبي وآدم بين الماء.
రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈరోజు విశాఖపట్నంలో ముస్లిం సోదరులు ఇవాళ ప్రపంచంలోని, భారతదేశంలోని, ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఈ నమాజు రంజాన్ పండుగ ముప్పై రోజులు ఉపవాసం ఉండి ఈరోజు నా మనం ఇక్కడ ఈ ఈద్గాలో నమాజు చదువు చదువుకుంటున్నకు మాకు ఉడా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారండి.
Thank you.
మేము మాకు ఉడా వాళ్ళకి ఎంతో మా ముస్లిం తరపున అందరూ కూడా మేము ధన్యవాదాలు. కారణం ఏంటంటే ఈరోజు ముస్లింను గుర్తించింది ఉడా చైర్మన్ గారు. ఎందుకంటే ఇవాళ మేము ప్రతి సంవత్సరం పదిహేను వేలు ఇరవై వేలు కట్టుకొని ఈరోజు ఇక్కడ నమాజ్ చదివిస్తున్నాం. ఇవాళ మా వక్ఫ్ బోర్డు ల్యాండ్ కొన్ని వేల ఎకరాలు ఉన్నా, ఈ లక్ష ఎకరాలు ఉన్నా ఈరోజు మాకు నమాజ్ చదువుకోవడానికి కూడా మాకు స్థలం లేదండి. అంతే ఈ పూర్వీకులు మా నవాబులందరూ కూడా మా ముస్లింలకి ఎన్నో లక్షల ఎకరాలు దానా చేశారు, మీరు బాగుండాలని చెప్తే ఇవాళ ఈ భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో మా భూములు లాక్కొని మమ్మల్ని రోడ్డు మీద వదిలేస్తారు. దయచేసి ఇప్పటికీ కూడా మాకు మసీదులు, వక్ఫ్ బోర్డు ద్వారా మసీదులు, ఈద్గాలు, తమ సుశానాలు, చచ్చిపోయిన సుశానాలు మాకు ఇప్పిస్తారని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నామండి. దయవుని సాయం చేస్తే, మేము న్యాయం చేస్తే మేము ఈరోజు అందరం కూడా ఎవరు మాకు సాయం చేస్తారో వాళ్ళకే మేము రుణపడి ఉంటాం. ఇచ్చిన స్థలాలు ఇవి. ఇవాళ కొన్ని లక్ష ఎకరాలు ఉన్నా ఈరోజు మేము ఇక్కడ ఈ స్థితికి షెడ్ లేకుండా, ఈ మంచిని లేకుండా ఈ స్థితికి మేము నమాజ్ చదువుతున్నాం. దయచేసి ఇంకా.
అండి. ప్రతి సంవత్సరం ఇక్కడ మనం ఈదుల్ ఫితర్, ఈదుల్ జుహా నమాజ్కి ఏర్పాటు చేస్తున్నామండి. ముఖ్యంగా ఈవేళ ఈదుల్ ఫితర్ నమాజ్ ఎలా ఎందుకు జరపడిందంటే ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతికి సౌభాతత్వము మానవతకు అందరికీ ఉండాలని ప్రార్థన జరిపే. ముఖ్యంగా ఈ రంజాన్ మాసంలో ఖురాన్ అవతరించిందండి. ఖురాను రంజాన్ మాసంలోని ఆయతులు అవతరించిన తర్వాత ఇరవై మూడు సంవత్సరాలు అవతరించింది. పదమూడు సంవత్సరాలు మక్కాలను, పది సంవత్సరాలు పది సంవత్సరాలు మదీనాలను ఈ ఈ అల్లాహు తాలా ఈ ఖురాన్ అవతరింపజేశారు. ఎవరిది? జీబ్రియల్ దూత ద్వారా అవతరించి మొహమ్మద్ ప్రవక్తకు చెప్పారన్నమాట. ప్రవక్త ఈ జరిగినవి అన్ని ప్రవక్తలు అందరికీ మానవులకు తెలియజేయండి ఓ ప్రవక్త అని మా చెప్పారు. ఈ ఖురాన్ అనేటువంటి ఎవరికి రాసింది కాదు, రచించింది కాదు, డైరెక్ట్ అల్లా జేబ్రియల్ దూత ద్వారా ప్రసాదించారన్నమాట. రెండోది ఏంటంటే ఈ మనం ఈ రంజాన్ నెలలో అందరూ ఉపవాసం అంటారు, ఆరున్నర ఆ ప్రాంతంలో విరమిస్తారు. ఆ దీని యొక్క విలువ ఏంటంటే ఆకలి దప్పులు తెలుస్తుంది. రాజులు ఉన్నారు, మూడు పూట్ల భోజనం చేస్తారు, వాళ్ళకి ఆకలి దప్పులు తెలియవు. అదే ఈ ఉపవాసం ఉన్నట్టయితే ఎదుటివారి యొక్క ఆకలి బాధ తెలిసి ఎదుటివారికి దానం చేయడం కానీ, ఎదుటివారి మీద ఆత్మీయత పెరగడం కానీ, అభిమానం పెరగడం జరుగుతుంది. అంచేత ఈ ఉపవాసం ఉంటారు. ఉపవాసం వల్ల ఆత్మీయత పెరుగుద్ది. తర్వాత అన్నం తినాలి, మూడు పూట్ల ధనవంతులు ఉండాలని చెప్పి ఈ ఫిత్రా జకాత్ ఇవన్నీ రంజాన్ మాసంలో ఇస్తారు అందరు కూడా. ఇది ఖురాన్ చెప్పిన కూడా సమస్త మానవ అవకాశం ఇచ్చిన పెస్టర్కి.